యాదవులు ఐక్యంగా లేకపోవడం వల్లే ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి యాదవులు చట్టసభలోకి అడుగుపెట్టలేకపోయారని యాదవ విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు చలకాని వెంకట్ యాదవ్ అన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని యాదవులంతా చైతన్యవంతులై రాజ్యాధికారం దిశగా ప్రయత్నించాలని అన్నారు.
యాదవ విద్యావంతుల వేదిక నల్లగొండ జిల్లా అధ్యక్షుడుగా బెల్లి నాగరాజు యాదవ్ను నియమిస్తూ బుధవారం నల్లగొండ జిల్లా కేంద్రంలో ఆయనకు నియామక పత్రాన్ని రాష్ట్ర అధ్యక్షుడు చలకాని వెంకట్ యాదవ్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాదవుల అభ్యున్నతి కోసం శ్రద్ధతో పనిచేస్తున్న బెల్లి నాగరాజును జిల్లా అధ్యక్షుడిగా నియమించామని తెలిపారు. యాదవులు ఐక్యంగా లేకపోతే రాజ్యాధికారం దక్కదని, దీనిని దృష్టిలో ఉంచుకొని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో అవకాశం ఉన్న ప్రతి చోట యాదవులు పోటీ చేయాలని అన్నారు. యాదవులు పోటీ చేసిన ప్రతి చోట యాదవ విద్యావంతుల వేదిక మద్దతు ఉంటుందన్నారు. యాదవ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడు బెల్లి నాగరాజు యాదవ్ మాట్లాడుతూ యాదవులందరూ చైతన్యం అయినప్పుడు మాత్రమే రాజ్యాధికారం దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం భవన ట్రస్ట్ చైర్మన్ చీర పంకజ యాదవ్, సమన్వయకర్త పల్లబోయిన కాశీ రాములు యాదవ్, యాదవ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొబ్బల గోపాలకృష్ణ, బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు వంగూరి నారాయణ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎల్వి యాదవ్, యాదవ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి అల్లి వేణు యాదవ్, నోముల సైదులు, మద్దెపూరి శరత్చంద్ర, గట్టిగొర్ల సత్యనారాయణ, జిల్లెల వెంకటేశ్వర్లు, ఎడ్ల శ్రీనివాస్ యాదవ్, చల్లా కోటేష్ యాదవ్, సైదులు యాదవ్, చంద్రయ్య, అల్లి సతీష్, కుంటిగొర్ల లింగయ్య, గుండెబోయిన సురేష్, జానపాటి శంకర్, నోముల క్రాంతి, సింగం రామలింగయ్య, నల్లదాసు శివకుమార్, హరిబాబు, నూర్ మహమ్మద్, నడ్డి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి యాదవ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడిగా గతంలో ఉన్నటువంటి ఈరటి బాలరాజు గారికి ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా నియమించి తదనంతరము నల్లగొండ జిల్లాకు మా బెల్లి నాగరాజు యాదవ్ గారిని నియమించడం జరుగుతూ ఉంది. యాదవ్ విద్యావంతుల వేదిక యొక్క కాన్సెప్టే ఒకటి లేదు రెండు సార్లు మాత్రమే ఎవరైనా అధ్యక్ష పదవి కానీ ఇంకో పదవి కానీ ఉంటారు. దాంట్లో భాగంగా సరే వారికి వేరే రకంగా వారికి జిల్లా ఉమ్మడి జిల్లాకు అవకాశం ఇచ్చి వీరికి ఈ జిల్లాకు అవకాశం ఇస్తున్నాం. కాబట్టి బెల్లి నాగరాజు గారు ఈ జిల్లాలో యాదవులకు ఉన్నటువంటి సమస్యల మీద యాదవ సమాజాన్ని చైతన్యపరచడం కోసం తన వంతు కృషి చేస్తాడని ఆశిస్తూ తనకు ఈరోజు ఇక్కడ నియమించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా బెల్లి నాగరాజు యాదవ్ గారికి శుభాకాంక్షలు, అభినందనలు యాదవ్ విద్యావంతుల వేదిక రాష్ట్ర కమిటీ తరఫున తెలియజేస్తా ఉన్నాం.
నల్లగొండ జిల్లా యాదవ ఉద్యోగ యాదవ మన విద్యావంత వేదిక జిల్లా అధ్యక్షుడు నా ఎన్నికకు సహకరించిన రాష్ట్ర అధ్యక్షులు చలకాని వెంకట్ గారికి, రాష్ట్ర చ- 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 వెంకట యాదవ్ గారికి మరియు రాష్ట్ర కమిటీ సభ్యులు, ముఖ్యంగా రాష్ట్ర ప్రధాన రాష్ట్ర కార్యదర్శి అల్లివేణు గారికి మరియు ఆ, దూదిమెట్ల శ్రీనివాస్ గారికి, నోముల సైదులు గారికి అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ బాధ్యత నాకు ఈ ఆల్రెడీ నీ విద్య విద్యావంతుల వేదిక ఆ, జిల్లా కమిటీలో మరియు రాష్ట్ర కమిటీలో ప్రచార కార్యదర్శి ఉన్నాను. మూడు సంవత్సరాల నుంచి బాధ్యత వహిస్తున్నాను. ఈరటి బాలరాజు గారితో కలిసి నా పూర్తి మద్దతు సహకరించు రెండు పెద్ద సమావేశాలకు జనాలను తరలించే విషయంలో కానీ, మిగతా అన్ని జిల్లాలో అన్ని అన్ని మీటింగ్లు కానీ, జిల్లా కమిటీ విషయ విషయంలో కానీ నా పాత్ర ముఖ్యంగా ఉంది. మరియు అదేవిధంగా నాకు కొత్తగా అప్పచెప్పిన జిల్లా అధ్యక్ష బాధ్యతని అందరి సహకారంతో రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీ అందరి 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 సహకారంతో సంపూర్ణంగా యాదవ అభివృద్ధికి సహాయపడే విధంగా నా ఎల్లవేళలా అందుబాటులో ఉండి వాళ్ళకు వారికి నా సహాయ సహకారం అందిస్తానని ఈ విధంగా తెలియజేస్తున్నాను. త్వరలో జిల్లా కమిటీ, మండల, నియోజకవర్గ కమిటీ వేసి మీ అందరూ తెలియజేస్తానని ప్రకటిస్తాను.
నల్లగొండ జిల్లాలో యాదవ విద్యావంతుల వేదిక నూతనంగా ఎన్నుకోబడ్డ బెల్లి అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డ బెల్లి నాగరాజు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అతడు గతంలో ఇతర రాష్ట్ర విద్యావంతుల వేదిక ప్రచార కార్యదర్శిగా పనిచేశాడు. ఇతను ఎలక రాష్ట్ర అసెంబ్లీ ఎలక్షన్లో అతడు మన యాదవ అభ్యర్థులు ఎవరైతే పోటీ చేశారో వారికి వారి భుజాల మీద వేసుకొని వారి గెలుపుకు సహకరించారు. కాబట్టి ఈరోజు ఈ బాధ్యతను ఇచ్చినందుకు సంతోషంగా ఉంది. వారికి ప్రత్యేకంగా మన రాష్ట్ర అధ్యక్షుల వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నల్లగొండ జిల్లాలో ఎందుకంటే యాదవుల కిల్లా అనేది ఒకటి ఉంది. ఎప్పుడూ స్థానిక సంస్థల్లో యాదవులు అత్యధికంగా పోటీ చేసి గెలిచే సత్తా ఉంది. కాబట్టి మన బాధ్యతలుగా తీసుకొని ఈ రోజు నుంచి మనం యాదవ్ యొక్క అభివృద్ధికి తోడ్పడాలని నాగరాజు గారిని కోరుతున్నాం.